ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో గాయపడిన శ్రీతేజ హెల్త్ కండిషన్ ను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అబ్బాయి కండిషన్ క్రిటికల్ గానే ఉంది. అబ్బాయి కాన్షియస్ లో లేడు. ట్రీట్మెంట్ గురించి వైద్యులను అడిగితే ఎప్పుడు కోలుకుంటాడో చెప్పలేము అంటున్నారు. అందరూ అల్లు అర్జున్ ను కలుస్తున్నారు గానీ అసలు కలవలసింది గాయపడిన శ్రీతేజను. అల్లు అర్జున్ అరెస్టు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయించారని ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి అవాస్తవ ప్రచారాలకు సినిమా వాళ్ళు బంద్ పెట్టాలి. రేపు మండలిలో ఈ విషయంపై మాట్లాడతాను. అందుకే ఈరోజు శ్రీతేజ్ కుటుంబ సభ్యులను కలిసి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నాను. పుష్ప టూకు భారీ కలెక్షన్లు వచ్చాయని విన్నాను. అందులో పది శాతం అయినా శ్రీతేజ కుటుంబానికి ఇవ్వాలి. ఇక మీదట బెనిఫిట్ షో విషయంలో ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకుంటుంది. శ్రీతేజ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను.
ఎక్కడ ఆయన ఎవరు? నేను ఫోన్ మాట్లాడుతుంటే
అన్న కెమెరా వెనక పెట్టు, కెమెరా వెనక పెట్టే.
ఇవాళ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి శ్రీతేజ్ అనేటువంటి అబ్బాయి ఎవరైతే ఉన్నారో, సినిమాలో సినిమా చూడడానికి వెళ్ళి తొక్కిసలాటలో గాయపడ్డటువంటి శ్రీతేజ్ అనేటువంటి అబ్బాయిని పరామర్శించడానికి రావడం జరిగింది.
నా ఫోన్ పైకి పెట్టే, ఫోన్ పైకి పెట్టే.
అయితే లోపలికి వెళ్ళిన తర్వాత అబ్బాయి పరిస్థితి చూస్తే డాక్టర్లు నేను చాలాసేపు ప్రశ్నించడం జరిగింది. మీరు ఒక డేట్ ఏమైనా చెప్పగలుగుతారా రికవరీ కంటే?
అట్నే ఉండు.
మేము చెప్పలేము సార్, ఇది ఏడాది పట్టొచ్చు, నాలుగేళ్ళు పట్టొచ్చు, ఎన్ని రోజులైనా పట్టొచ్చు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అబ్బాయి కంప్లీట్గా అంటే కాన్షియస్లో లేడు, కేవలం మనిషి మాత్రమే కదులుతా ఉన్నాడు తప్ప మిగతా అతని బ్రెయిన్కి మేజర్గా డ్యామేజ్ అయినట్టుగా అధికార డాక్టర్లు చెప్తా ఉన్నారు. అబ్బాయి త్వరగా కోలుకోవాలని మనమంతా అనుకున్నప్పటికీ ఇక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే అందుకు భిన్నంగా కనిపిస్తూ ఉన్నాయి. తొక్కిసలాటలో అబ్బాయి తలపైన బలమైనటువంటి ఒత్తిడి జరిగినట్టుంది. దానివల్ల బ్రెయిన్కి ఆక్సిజన్ అందక బ్రెయిన్ చాలాసేపు డిస్టర్బ్ అయింది. మళ్ళీ రికవరీ కావడానికి అంత ఈజీగా కావడం లేదు. సో ఏదేమైనప్పటికీ కూడా ఆ అబ్బాయి పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగానే ఉంది. పుష్ప టూ సినిమా జయంగా వీళ్ళ కుటుంబం అంతా చిన్న భిన్నం అయిపోయింది. సో మరి సినిమా వాళ్ళు ఎంతమంది వస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది తెలియదు. కానీ మొత్తానికి వీటన్నిటి గురించి రేపు మాట్లాడడం కోసం ఇవాళ అబ్బాయిని చూడడం జరిగింది. అలాగే వాళ్ళ తండ్రి గారిని, ఆ పాపను కూడా పరామర్శించడం జరిగింది. సో నేను ఏదో పేపర్లో క్లిప్ చూసినా పద్నాలుగు వందలు పదిహేను వందల కోట్లు కలెక్ట్ చేసింది పుష్ప అని చెప్పి,
ఫోన్ తీయ అన్న, ఫోన్ తీయ కనిపిస్తుంది.
అందులో ఒక టెన్ పర్సెంట్ అన్నా ఈ అబ్బాయి కుటుంబానికి ఇవ్వాలి వాళ్ళు వచ్చిన లాభాలలో అని చెప్పి చెప్తాను. దాంతో వాళ్ళ కుటుంబాన్ని ఏం బాగు చేయలేం, కానీ ఇంకా ఇంకోసారి ఇటువంటివి చేయకుండా ఉంటారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో సినిమా యాజమాన్య సినిమాలు ఎవరైతే తీస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ బెనిఫిట్ షో ఈ ఈ జరిగిన ఘటన తర్వాత కూడా మేల్కోకుండా అదో అల్లు అర్జున్కి ఏదో అయిపోయింది అన్నట్టుగా పరామర్శకు రావాల్సింది అబ్బాయి తానికైతే అల్లు అర్జున్ దగ్గరికి పోయింది. ఈ సినిమా వాళ్ళకు కూడా ఒక మాట ఏంటంటే, అల్లు అర్జున్కి ఏం కాలేదు, ఆయన ఏం ఎలుకలు కొరకలే, ఆయన ఏం ఎవడు గిచ్చలే. ఇక్కడ పరామర్శకు రావాల్సినటువంటి చోటికి రాకుండా అల్లు అర్జున్కి ఏదో అయిపోయిందని చెప్పి మీరు ఆయన మెప్పు కోసమో దేనికోసమో పోతా ఉన్నారు. పోతే పోర్రి, కానీ పైపెచ్చు అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత ఇదేదో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయించిండు అనేటువంటి తిక్కలు తిక్కల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అవి బంద్ చేసుకోరు జరా. సినిమా మందం ఉంటే మాకేం ఇబ్బంది లేదు. ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వాన్ని బదనం చేయాలనేటువంటి కార్యక్రమాలు చేస్తే మేము సినిమాని కూడా ఏం చూడము.
పొలిటీషియన్లు కూడా.